Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం ఎలా ఉన్నారు? బాగున్నారా? లేచారా? ప్రార్థన చేసుకున్నారా? దేవుడు దయచేసిన మరి రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం. సమస్య ఎదురైనప్పుడు సమస్యని ఎదుర్కొనే శక్తి, ఎదుర్కొనే బలం దేవుడు మనకిస్తాడు. నువ్వు ఆ సమస్యను దాటి వెళ్ళిపోగలవు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఇంత పెద్ద సమస్య వచ్చేసింది, చిన్నది కాదండి బాబు, ఇది చిన్న సమస్య అయితే ఎలాగైనా తట్టుకుంటాం, ఇది చాలా పెద్ద సమస్య అండి బాబు, అసలు ఎవరికి లేదండి ఇంత పెద్ద సమస్య, ఎవరికి లేదండి ఇంత పెద్ద బాధ, మాకే వచ్చి పడిపోయిందండి బాబు, మేము దాటలేమండి, ఈ సమస్య దాటలేము, చాలా కష్టం అయిపోతుందండి అనుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఎంత గడ్డు సమస్య అయినా పెద్ద సమస్య అయినా దాటించగల దేవుడు ప్రభు ఉన్నాడు. నిర్గమకాండం 14వ అధ్యాయం 13 వచనంలో మోషే అన్నమాట, ఊరకుండి నిలిచి చూడుడి, యెహోవా మీ మధ్య చేసే ఆశ్చర్య కార్యములు. దేవుడు చేసేదేదో మీరు చూడండి. ఎదురుగా ఎర్ర సముద్రం, పెద్ద సముద్రం, 7 తాడు చెట్లు లోతుంటుందని ఎవరో అన్నారు దాన్ని. ఇంత పెద్ద సమస్య బాబోయ్, ఐగుప్తులు అంటారు మేము అక్కడ చచ్చిపోయినా బాగున్నాయి బాబు, ఎందుకు వచ్చింది, మమ్మల్ని అనవసరంగా ఇక్కడ తీసుకొచ్చారు, అనవసరంగా ఇక్కడ దాకా నడిపించాం మోషే అని మోషే మీద సణుక్కున్నారు. ఏదైనా చిన్న సమస్య ఇది పెద్దదే, వెనకాల ఫరో వస్తున్నాడు, ఎదరెర్ర సముద్రం, ఏం చేయాలి? గమనించాలి ప్రియులారా, ఎంత పెద్ద సమస్య అయినా నువ్వు దాటగలవు. గమనించాలి, ఎంత పెద్ద సమస్య అయినా నువ్వు దాటగలవు. 10th class చదువుకున్న స్టూడెంట్స్ చాలా భయపడిపోతారు 10th pass అవడానికి. బాగా చదువుకున్న తర్వాత 10th pass అయిన తర్వాత వాళ్ళు అంటారు, ఓహో ఇంక ఏదైనా మేము చదివి పాస్ అయిపోగలం. గమనించాలి, ఒక్కసారి నువ్వు సమస్యను దాటిన తర్వాత అది ఎంత పెద్ద సమస్య నువ్వు దాటేయగలవు. ప్రియులు గమనించాలి, చిన్న తాటేపాకని చర్చి కడతాను నేను చాలా భయపడిపోయాను. చిన్న తాటేపాకని చర్చి కడతాను చాలా భయపడిపోయాను. ఎవరు డబ్బులు ఇస్తారు, ఎక్కడికి వెళ్ళాలి, చర్చిల మీద లోన్ ఇస్తారా, లోన్ ఇవ్వరు కదా, ఎవరిని అడగాలి, ఎంత వడ్డీకి తేవాలని చాలా కంగారు పడిపోయాను. అప్పట్లో మాకు చిన్న తాటేపాక ఉండేది, కంగారు పడిపోయాను, ఎలాగా ఎలాగా అని. అద్భుతం చేశాడు దేవుడు. ఎవరో దైవజనులు వచ్చారు, సహకరించారు. అది ఆ మందిరం చిన్నగా కట్టబడింది. అప్పుడు అనిపించింది, ఈ మందిరాన్ని కట్టిన దేవుడు ఇంకా పెద్ద మందిరం ఎందుకు కట్టలేడు, సమస్య దాటేసి అనుకున్నాను. ఒక సమస్య తర్వాత ఒక సమస్య తర్వాత అన్నీ దాటుకుంటూ వెళ్ళిపోయాను. మొదటే నీ కష్టంగా ఉంటుంది, దాటలేనని. ఆ తర్వాత ఒక్కసారి నువ్వు రుచి చూసిన తర్వాత, ఒక్కసారి అద్భుతం నువ్వు చూసిన తర్వాత, ఒకసారి గొప్ప కార్యం నువ్వు చూసిన తర్వాత ఏదైనా దాటేస్తావు. గమనించి, సమస్య ఏదైనా నువ్వు దాటగలవు. కంగారు పడద్దు, తొందరపడిపోవద్దు. ఇంత పెద్ద గడ్డు సమస్య ఏదైనా సరే, ఒకసారి ఆ 10th pass అయినప్పుడు ఇంటర్, డిగ్రీ, ఇంకే పీజీ ఏదైనా సరే నువ్వు దాటికెళ్ళిపోతావు. ఎందుకంటే కారణం ఏంటంటే దాటేసాను కదా అని. దేవుడు కూడా అదే మాట్లాడుతున్నాడు, సమస్య దాటగలవు, ధైర్యంగా ఉండు. ఒకసారి ఒక సమస్య దాటినప్పుడు మిగతా సమస్యలను దాటేస్తావు, దాటించగలడు ఆయన.
మోషే మమ్మల్ని ఎందుకు చంపేళ్ళ, ఐగుప్తులో చచ్చిపోదాం కదా, ఎందుకు వచ్చిన బాధయా అలా అంటున్నారు. ఎన్నో చూశారు, అయినా ఈ పెద్ద సమస్య మాకు ఎదిరిందంటారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీ సమస్య ఏదైనా నువ్వు దాటేస్తావు. కంగారు పడద్దు, తొందరపడద్దు, ఊరుకో. ఆ మోషే అంటాడు, ఊరుకో, ఊరుకోండే బాబు, ఎందుకు వచ్చిన గొడవ, దాటించే దేవుడు మనకు ఉన్నాడు కదా. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, సమస్య పెద్దనా? కొంతమంది అంటారు, అయ్య బాబు ఇంత పెద్ద సమస్య ఏంటండి బాబు, చచ్చిపోవాలనిపిస్తుందండి మాకు, బతకాలి లేదండి బాబు, చిన్న సమస్య కాదండి బాబు, ఇది చాలా పెద్ద గడ్డు సమస్య బాబోయ్ అని అంటే వద్దు వద్దు, ఆ మాటను వాడద్దు. ఎంత పెద్ద సమస్య అయినా సరే, అది ఎంత పెద్దదైనా సరే, ఒక్కసారి దేవుడు దాటించాడంటే అన్ని సమస్యలను దాటగలవు, దాటిస్తాడు. సులువు అయిపోద్ది నీకు, ఈజీ అయిపోద్ది. ఇక పర్వాలేదులే, ఒక పర్వాలేదులే, ఇక నేను ఏదైనా చేసేయగలను, ఏదైనా అయిపోద్ది. పిల్లలు గమనించాలి. ఆ తర్వాత నేను సమస్యలు దాటుకుంటూ వెళ్ళాను, మందిరం కట్టాను, ఇల్లు లేకపోతే పైన మందిరం కట్టుకెంత ఇల్లు దేవుడు ఇచ్చాడు. ఆ తర్వాత ఇంకో మందిరం కట్టి ఇక దాటుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇంకా సమస్యలన్నీ. కారణం ఎవరు తెలుసా? నా సమస్యను దాటించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. నీ సమస్యను కూడా దాటించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి నిర్గమకాండం 14:13 చూస్తే ఊరుకో, ఊరుకోండి అంటాడు మోషే, ఊరుకోండి, ఇది పెద్ద ఏం చేస్తుంది? దేవుడు చేసే కార్యం రక్షణ కళ్ళారా చూస్తారు, కంగారు పడిపోకండి. ఈ ఉదయకాలం సమస్య ఏదైనా సరే, రోగం అనే సమస్య, అప్పులనే సమస్య, నిందలనే సమస్య, బలహీనత అనే సమస్య, ఏదొచ్చినా నువ్వు దాటగలవు, జయించగలవు. అటువంటి గొప్ప విశ్వాసం పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం నీకు దయచేయను గాక. God bless you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry, 9849864904. పిల్లరా, ఇంకా మీకు నా మెసేజ్లు పాటలు కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి JPH ramesh kumar songs, ramesh kumar message కొడితే అన్నీ యూట్యూబ్లో చూడగలరు. గుర్తుంచుకోండి, ఆ ఛానల్ ఏంటంటే JPH ramesh kumar, Jesus prayer house ministries ramesh kumar, JPH ramesh kumar కొట్టండి యూట్యూబ్లోకి వెళ్ళి చక్కటి ప్రసంగాలు వింటారు. సబ్స్క్రైబ్ చేయండి, అన్నీ చూడండి. దేవుడిని సమృద్ధిగా దీవించింది. God bless you.